శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలోచించక తల్లి, ఇప్పటికే ఆలస్యమైంది, ఈ అదృష్టం పోతే ఈ జన్మలో దొరకదు. ఈ వీడియో పూర్తయ్యేలోపు గుడ్ న్యూస్ వింటా బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు ఖచ్చితంగా నువ్వు శుభవార్తను వినే తీరుతావు. నీ మనసులో ఉన్న బాధని, భావాల్ని అర్థం చేసుకున్నావు కాబట్టి నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను బిడ్డా. వద్దు బాబా, నా బాధేంటో నీకు తెలుసు. నువ్వు నన్ను చూస్తే నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టి నీ కష్టాలు కన్నీరు శాశ్వతం కాదని చెప్తూనే ఉండు బాబా, సరేనా బాబా? అలాగే రోజులు కూడా గడిచిపోతూ వస్తూ ఉంటున్నాయి. పిచ్చి దానిలా పిచ్చివాడిలా నేను మాత్రం ఓర్పు సహనం అంటూ నన్ను నేను సముదాయించుకుంటూ వస్తాను. నువ్వు మాత్రం కేవలం ఇలా సందేశాలను ఇస్తూ ఉండు బాబా, వాటిని అమలుపరచవద్దు. ఏమిటో బాబా, నాకొచ్చే కోపాన్ని నన్ను నేను సముదాయించుకోలేకపోతున్నాను. బాధతో అసలు నేను ఏం చేస్తున్నానో కూడా తెలియడం లేదు తండ్రి. అదే కోపంలో మిమ్మల్ని ఏమంటున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. దయచేసి బాబా, ఒకవేళ నా జీవితంలో కష్టాలు బాధలు తొలగకపోతే నీకు అన్నీ ముందే తెలుసు కాబట్టి నేను అసలు ఈ భూమి మీదే లేకుండా నన్ను చెయ్యండి బాబా. అంతేగాని ఇలా ప్రతి క్షణం కూడా నన్ను చిత్రవద చేస్తూ నన్ను ఆలోచనలతో బాధలతో ఏమాత్రం కూడా ధైర్యంగా ఉంచుకోలేకపోతున్నాను తండ్రి. మనసంతా దుఃఖంతో నిండిపోయి చాలా బాధగా ఉంది. ప్రస్తుతం నువ్వు ఏం చెప్పినా కూడా వినేంత స్థితిలో నేను లేను బాబా. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి అవసరం లేకుండా బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తున్నానని నీకు బాగా తెలుసు కదా. వాటిలోనే సంతోషం వెతుక్కుంటూ వస్తున్నాను. ఏం చేసినా ఎంత కష్టం వచ్చినా నా బిడ్డల ఆనందం చూడగానే నాలో ఉన్నటువంటి అసహనం మొత్తం కూడా తొలగిపోతుంది. అలాంటి నాకు ఎందుకు బాబా ఇలాంటి కష్టాలు? ఎందుకు బాబా ఎక్కడికి వెళ్ళినా ఎటు చూసినా కూడా సూటిపోటి మాటలు?
ఎంతో దుఃఖం ఉన్నప్పటికీ నా బిడ్డల కోసమే నేను బ్రతుకుతూ ఏడుస్తూ ఉంటున్నాను. నేను ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా నాకు మాత్రం సరైనటువంటి గుర్తింపు లేదు తండ్రి. కష్టానికి తగినటువంటి ఆదాయం కూడా లేదు. ఇలా ఎన్ని రోజులని ఈ విధంగా బ్రతుకుతూ ఉండాలి చెప్పు బాబా. ఏ పాప ఫలమో శాప ఫలితమో నా జీవితాన్ని అంధకారంగా మిగిలించేశావు. అయినా నా బిడ్డలను చూసుకుని సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను తండ్రి. నాకు తెలిసినటువంటి వృత్తిని చేస్తూ వస్తున్నాను. కానీ నా బిడ్డలను చక్కగా భవిష్యత్తుని ఇవ్వగలననే నమ్మకమైతే నాకు లేదు తండ్రి. ఎందుకంటే బాబా, నేనే భరించలేనటువంటి పెద్ద భారాన్ని నాపై మోపావు. ప్రతిరోజు రాత్రి నిద్ర పట్టక నాలో నేనే ఎంతగా ఏడుస్తున్నానో నువ్వు చూస్తూ కూడా ఎందుకు బాబా ఇలా మౌనంగా ఉంటున్నావు? నేనేమి ఆశలేమీ కూడా ఎక్కువగా అడగలేదు కదా, నాకు ఎందుకు ఇలాంటి కన్నీటిని మిగిల్చావు బాబా? నా బంధాన్ని కూడా తిరిగి మరలా కావాలని ఎప్పుడు కూడా కోరడం లేదు. వేరే వాళ్ళ సొమ్ము కోసం నేను ఆశపడ్డం లేదు. అలాగే నా ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని నలుగురిలో చెయ్యి చాపి అడిగేదాన్ని అంతకన్నా కాదు. అత్యాశకి తావే లేనటువంటి ఈ చిన్న మనసులో నువ్వే కదా baba కొలువై ఉన్నావు. మరి నా గురించి నేను చేసే కష్టం నీకంతా కనిపించడం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వు ఏమీ నా విషయంలో అసలు న్యాయం చేయలేదు baba. ఇప్పటి వరకు నాకు అంతా కూడా అన్యాయమే జరిగింది. దూరమైనటువంటి నా బంధాన్ని దగ్గర చేస్తావో, లేదంటే నా బిడ్డల భవిష్యత్తు బాగు చేస్తావో, లేదా నాకు తగినటువంటి వృత్తిని చూపి అందులో మంచి లాభదాయకాన్ని చూపిస్తావో, ఏం చేసినా కూడా అంతా నీదే భారం baba. క్షణం క్షణం జీవితం అంతా కూడా గుర్తుండిపోయే చేదు జ్ఞాపకాన్ని మిగిలించేశావు తండ్రి. అయినా కూడా ఇంకా నీ కోపం తీరలేదా baba? ఇంకా నేను బాధతో ఉంటే నీకు సంతోషమా baba? చెప్పు తండ్రి. ఈరోజు బాధతో అంటే ప్రతిరోజు కూడా బాధతో చస్తూ బ్రతుకుతూ ఉంటాను. అంతేగాని దయచేసి ఇలా మాత్రం నన్ను ఒంటరిగా విడిచిపెట్టొద్దు baba. నేను చేస్తున్నటువంటి కష్టం తప్ప అతిగా నేను ఏది కూడా అడగడం లేదు. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యం కాబట్టి ఎందుకు ఇలా అడుగుతున్నానో అర్థం చేసుకో baba. కనీసం నా బిడ్డల ఆనందానైనా చూసుకొనివ్వు. వారికి తల్లిని తండ్రిని నేనే చూసుకోవాల్సిన బాధ్యత కూడా నాపై ఉంది. వాళ్ళు చిన్న చిన్న ఆనందాన్ని కూడా నేను నెరవేర్చలేకపోతే ఎలా చెప్పు baba? దయచేసి ఈ చిన్న కోరికను తీర్చు baba. నా ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపరుచుకోవడానికి కావాల్సిన అవసరాలు, దానికి తగినటువంటి ఆదాయాన్ని ఇవ్వు తండ్రి, చాలు. దయచేసి నా ప్రతిఫలాన్ని నాకు దగ్గర చేయండి. అంతే తప్ప నాకు ఆస్తులేమీ అక్కర్లేదు. లేదా నాకు దూరమైనటువంటి నా బంధాన్ని కూడా దగ్గర చేయండి. వారిలో మంచి మార్పు వచ్చేలా చూడండి baba అంటూ నువ్వు నన్ను ప్రాధేయపడుతూ అడుగుతున్నావు కదా బిడ్డా.
అసలు నువ్వు నాకు ఇంతగా చెప్పాలా చెప్పు. నిన్ను నేను ఎలా సముదాయించాలో కూడా నాకు తెలియడం లేదు తల్లి. అందుకే ఇలా మౌనంగా ఉన్నాను. నీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకోగలను. నీకు జరిగింది నిజంగా అన్యాయమే, కానీ ఏం చేస్తాను చెప్పు తల్లి. ఈ నాటక రంగంలో అందరూ కూడా పాత్రధారులే కదా. అందుకు మీ పాత్ర తప్పకుండా పోషించాలి. ఎవరి పాత్ర ముగిస్తే వారు వెళ్ళిపోతారు తల్లి. అందరూ కూడా అంతే. నేను ఇలా ప్రస్తుతం నీకు చెప్పడం వల్ల నీ మనసు కుదుట పడదని నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత కదా తల్లి. నీకు అడుగడుగునా అడ్డంకులు తగులుతున్నా సరే అసలు నువ్వు ఏమీ కూడా పట్టించుకోవద్దు. అలాగే నువ్వు ఎప్పుడు కూడా మౌనంగానే ఉండు బిడ్డా. అలాంటి వారిని అంటే నిన్ను ఎవరైతే బాధపడతారో అలాంటి వారిని అసలు పట్టించుకునే వద్దు. తప్పకుండా నీ ఆదాయం మెరుగుపరుస్తాను. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కేలా చేస్తాను బిడ్డా. ఇలాంటి పరిస్థితుల్లో ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు. నువ్వు ఏదైతే నీ బంధంలో కోల్పోయావని బాధపడుతున్నావో వారిలో కూడా గొప్ప మార్పు అయితే వచ్చింది బిడ్డా. తద్వారా వారు నీకు తప్పకుండా దగ్గరవుతారు. తర్వాత నీ బిడ్డల భవిష్యత్తు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక నువ్వు అనుకున్నటువంటి అలాగే నీకు కావలసినవన్నీ కూడా ఎందుకు దూరం అవుతున్నాయో తెలుసా బిడ్డా? నీలో ఉన్న పిరికితనం భయమే బిడ్డా. ఆ పిరికితనం భయం వల్ల ఇన్ని కష్టాలు ఇన్ని సమస్యలకు కూడా కారణమయ్యింది. ఏది చేసినా కూడా ఎవరేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారా, వీళ్ళేమనుకుంటారని ఆ పని మధ్యలోనే ఆపిస్తున్నావు. నీకు కావలసినట్టుగా నువ్వు జీవించడం లేదు తల్లి. ఎవరో ఏదో అనుకుంటారని, నిన్నేదో అంటారని, నువ్వు అందరి దృష్టిలో మంచి పేరు సంపాదించుకోవాలని నీ గురించి నువ్వు చాలా అంటే చాలా కోల్పోతున్నావు తల్లి. నువ్వు సంతోషంగా మనస్ఫూర్తిగా ఉండడం లేదు. నీకు కావలసిన బంధం నీ దగ్గరగా వచ్చినప్పుడు మరలా నువ్వు దూరం పెట్టకుండా, జరిగిపోయినటువంటి గతాన్ని మరలా మరలా తవ్వకుండా, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇక నుంచైనా సరే మర్చిపోయి ఇద్దరు కూడా క్షమాపణలు వేడుకోండి. ఇద్దరు కూడా ఒకరి మనసును ఒకరు గౌరవించుకుంటూ భవిష్యత్ గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా మీకు గొప్ప సహాయాన్ని నేను అందిస్తాను తల్లి. వారి ఆనందం చూసి నువ్వు మురిసిపోయే రోజులు కూడా వస్తాయి. నేనే స్వయంగా నీ వద్దకు వస్తాను. తప్పకుండా నా ఉనికిని తెలుసుకుంటావు తల్లి. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. ఎప్పుడు కూడా నీ వెనకే ఉంటాను. నీకొక మంచి అద్భుతమైనటువంటి అదృష్టాన్ని అవకాశం ఇస్తున్నాను తల్లి. ఈ అవకాశంతో నీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతుంది. ఆ మార్పుతో నీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం నీ ఇంట చేరబోతుంది బిడ్డ. సంతోషంతో వెంటనే నా ఆలయానికి వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఇక సంతోషమైన తల్లి, నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకు ఉంటుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.